ఈరోజు ఇక్కడ ఇంతగా కాలువ పారుతుందంటే ఎస్పెషల్లీ మా engineers they taken up a challenge తీసుకోవడం జరిగింది. వీళ్ళ యొక్క ఆలోచన, వీళ్ళ యొక్క అనుభవము మా ఎమ్మెల్యే గారు అస్మిత్ రెడ్డికి చెప్పడంతో ఈరోజు ఇది జరగబట్టింది. లేకపోతే కానీ ఈసారికి నేను అందరినీ తిడుతుంటా మామూలుగా, ప్రతి ఒక్కరి తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు ప్రతి ఒక్కరు ఎలా అయినా సరే ఈసారికి నీళ్లు సమృద్ధిగా ఉండాలనే ఉద్దేశంతో ఎమ్మెల్యే తోడు తీసుకొని పాపం ఇంజనీర్లు అందరూ కాలువ మీద పనిచేసినారు. కానీ నాకు తెలిసి గవర్నమెంట్ ఎంత ఇచ్చిందమ్మా? How much government has given?
23 lakhs, 23 లక్షలు.
23 లక్షలకు మనం ఎక్కడి నుంచి పనిచేసినాం?
42.
నీకుండేది
మాకు 18 కిలోమీటర్లు.
మరి 42కి ఎందుకు పోయినావు?
అంటే మొత్తం స్ట్రెచ్ 18 కిలోమీటర్లు ఉంది.
18 కిలోమీటర్. బట్ you work ఎక్కడ?
42.
పామిడి దాంట్లో కూడా పనిచేసినారు ఈసారికి.
అది.
ఎందుకు? అక్కడంతా అక్కడ కష్టంగా ఉండింది కాలువ. మనకి ఇక్కడికి నీళ్ళు రావాలంటే మనది అనుకోకుండా అవతల కూడా పోయి మనం ఈరోజు వీళ్ళంతా ఇంజనీర్ గారు పనిచేసినారు కాబట్టి ఈరోజు ఎప్పుడు ఈ నెలలో వచ్చినాయమ్మా నీళ్ళు? హిస్టరీ ఆఫ్ కెనాల్ ఎప్పుడు రాలేదు. సో ఇది ప్రతి తెలుగుదేశం కార్యకర్త యొక్క పనితనము, కష్టము. ఏమన్నానండి అంటే ఎక్కడైనా సరే రైతు ముందుకొస్తే ఇలా కార్యక్రమాలు జరుగుతాయి. డబ్బులుంటే జరగవు, డబ్బులతో జరగదు. ఇలాంటి అసలు సంతోషంగా ఉంది. ఎప్పుడు చూడలే నీళ్ళు. ఈసారి ఎప్పుడు రాయల చెరువు కెనాల్, రాయల చెరువు చెరువుకు మేము ఎప్పుడు కొట్లాడటమే. So this is the first time ఏమో వితిన్ 10 days fill చేస్తారు. కాలువ కూడా మా పిల్లలు అడుగుతున్నారు, మా కార్యకర్తలు అందరూ అడుగుతున్నారు, అన్నా కాలువలు కూడా. మరి దేవుడు కనుకరిస్తాడు మనల్ని డెఫినెట్గా. మా ఇంజనీర్లు అందరూ కష్టపడుతున్నారు. మనకు ఎస్సీ దగ్గర నుంచి లాస్ట్ లస్కర్ వరకు మనకు సహాయం చేసి సహకారాలు అందిస్తేనే ఈ పొద్దు ఇక్కడ నీళ్ళు చూడగలుగుతున్నాం. The whole credits goes to Telugu Desam కార్యకర్తలు and the engineers and as well as young MLA. మీ యొక్క అనుభవాలు, మీ యొక్క అన్ని, ఎందుకంటే ఈ ఆయన అగ్రికల్చర్లో లేకపోయినా ఇంజనీర్ తెలుసు. కానీ మీ యొక్క సహకారాలతో, డబ్బులంటే చాలామంది ఇస్తారు, అది కాదు కాదు, మీ యొక్క ఎక్స్పీరియన్స్, మీ యొక్క తెలివితేటలతోనే ఈసారి ఎమ్మెల్యే గారు ఇంత తొందరగా నీళ్ళు తేగలిగినారు. సో క్రెడిట్ ఎమ్మెల్యేకే కాదు, మా కార్యకర్త ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తకు దీంట్లో ఘనంగా చెప్పుకునే ఉద్దేశం. అట్లనే ఇంజనీర్లు కూడా వాళ్ళు రాసుకోవచ్చు వాళ్ళ రికార్డులో, ఎప్పుడు ఈ విధంగా మేము కష్టపడి ఇచ్చినామనేది వాళ్ళు కూడా credit. So to tell the truth, ఎక్కడైనా సరే ఏ రైతాంగం అందరూ కష్టపడితే ఇలా నీళ్ళు ఇయ్యగలము అనేది మీరు రాయల చెరువు పెద్దవడుగురోళ్ళు నిరూపించినారు. కష్టం చేస్తే ఫలితం అన్నారు, కష్టే సో మీ కష్టం ఈరోజు ఇంత ఫలితం చూపించింది. It's a record in Andhra Anantapur district. ఇంకా ఎక్కడెక్కడో ఉన్నారు ఎమ్మెల్యేలు, ఎత్తుక్కుంటూ ఉన్నారు. కానీ మా కార్యకర్తల వలన ఈ పొద్దు మీ ఎమ్మెల్యేకి మంచి పేరు వచ్చింది. ఇంత అడ్వాన్స్గా ఎప్పుడు నీళ్ళు తేలేదు. So the credit goes to all of my కార్యకర్తలు of Telugu Desam Yadiki mandal and as well as Peddavarugu mandal and as well as the engineers, right?